నమస్కారం మిత్రులారా, మన KSBTeachings ఛానల్కి స్వాగతం. ఈరోజు మన క్లాస్లో మనం ఇండియాలో library and information science education ఎలా ప్రారంభమైంది, దాని పరిణామం ఎలా జరిగింది, ప్రస్తుతం దాని నిర్మాణం ఎలా ఉందో అనేటువంటి విషయాల గురించి ఈరోజు మన క్లాస్లో మనం చూద్దాం. అసలు ముఖ్యంగా లైబ్రరీ అండ్ ఇన్ఫర్మేషన్ సైన్స్ అంటే ఏంటి? ఈ లైబ్రరీ అండ్ ఇన్ఫర్మేషన్ సైన్స్ అనేది కేవలం ఒక సబ్జెక్ట్ కాదు, అది ఒక ఇంటర్ డిసిప్లినరీ ఫీల్డ్. అంటే ఇందులో మేనేజ్మెంటు, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, ఎడ్యుకేషను ఇలా అన్ని రంగాలు కలిసి ఉంటాయి. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే సమాచారాన్ని సేకరించడం, దాన్ని ఒక పద్ధతిలో వర్గీకరించడం, భద్రపరచడం, చివరగా అవసరమైన వారికి దాన్ని అందించడం. పుస్తకాల రూపంలో ఉన్న, డిజిటల్ రూపంలో ఉన్న ఈ జ్ఞాన వ్యవస్థలను నిర్వహించగల నిపుణులను తయారు చేయడమే library science and information education యొక్క ముఖ్య లక్ష్యం. మన దేశంలో స్కూల్ లెవెల్ నుండి పిహెచ్డి వరకు Library Science Education విద్య అందుబాటులో ఉంది. ఇక మన దేశంలో లైబ్రరీ సైన్స్ విద్యకు దాదాపు వంద సంవత్సరాల చరిత్ర ఉంది. ఇరవై శతాబ్దం ప్రారంభంలో అప్పటి రాజుల పోషణలో విదేశీ నిపుణుల యొక్క సహకారంతో ఈ ఎడ్యుకేషన్ ప్రారంభమైంది. ఒకప్పుడు కేవలం సాధారణ శిక్షణా కార్యక్రమాలుగా మొదలై ఈరోజు యూనివర్సిటీ స్థాయిలో పెద్ద పెద్ద పరిశోధనల వరకు ఈ రంగం ఎదిగింది. ఇక ఆ ప్రయాణం ఎలా సాగిందో ఇప్పుడు చూద్దాం. స్వాతంత్రానికి ముందు కొన్ని ముఖ్యమైన ప్రయత్నాల గురించి చూస్తే బరోడా స్కూల్ పంతొమ్మిది వందల పదకొండు, ఇది మన దేశంలో మొట్టమొదటి లైబ్రరీ శిక్షణా పాఠశాల. దీన్ని బరోడా మహారాజు షియాజీరావు గైక్వాడ్ త్రీ ప్రారంభించారు. దీనికి హెడ్గా మెల్విల్ డ్యూయి, ఆధునిక లైబ్రరీ శాస్త్ర పితామహుడైనటువంటి మెల్విల్ డ్యూయి యొక్క శిష్యుడైన అమెరికన్ లైబ్రరీను డబ్ల్యూఏ బోర్డాన్ను నియమించాడు ఆయన. ఇక పంతొమ్మిది వందల పదిహేనులో లాహోర్ స్కూల్ గురించి చూసినట్లయితే పంజాబ్ యూనివర్సిటీలో ఆసా డాన్ డికిన్సన్ ప్రారంభించిన ఈ కోర్సు ఆసియాలోనే మొట్టమొదటి యూనివర్సిటీ స్థాయి కోర్సు. ఆయన రాసిన పంజాబ్ లైబ్రరీ ప్రైమర్ పుస్తకం అప్పట్లో చాలా ప్రామాణికమైంది. ఇక పంతొమ్మిది వందల పద్నాలుగులో ఏర్పాటైన ఆంధ్రదేశ గ్రంథాలయ సంఘం గురించి చూస్తే ఈ సంఘం కూడా ఈ Library Science Education విషయంలో ఏమాత్రం వెనకబడలేదు. పంతొమ్మిది వందల ఇరవై నుంచి గ్రంథాలయ ఉద్యోగుల కోసం శిక్షణా తరగతులు నిర్వహించి ఈ Library Science Education రంగానికి, దాని అభివృద్ధికి చాలా దోహదపడింది. ఇక భారత గ్రంథాలయ ఉద్యమ పితామహుడైనటువంటి డాక్టర్ ఎస్ఆర్ రంగనాథన్ గురించి చెప్పకపోతే అసలు ఈ చరిత్ర అసంపూర్ణంగా మిగిలిపోతుంది. ఆయనే పంతొమ్మిది వందల ముప్పై ఏడులో మద్రాస్ యూనివర్సిటీలో మొట్టమొదటిసారిగా పోస్ట్ గ్రాడ్యుయేట్ డిప్లొమా కోర్సును ప్రవేశపెట్టాడు. లైబ్రరీ వృత్తిని ఒక గౌరవప్రదమైన వృత్తిగా మార్చడానికి ఆయన ఎంతగానో కృషి చేశాడు. ఆయన స్ఫూర్తితోనే ఆ తర్వాత బెనారస్ హిందూ యూనివర్సిటీ పంతొమ్మిది వందల నలభై రెండులోను, అలీగఢ్ ముస్లిం యూనివర్సిటీ పంతొమ్మిది వందల నలభై ఏడులోను ఈ లైబ్రరీ సైన్స్ కోర్సులను ప్రారంభించాయి. పరిశోధనలు, సంఘాల ఏర్పాటు, లైబ్రరీల మధ్య సహకారం వంటి విషయాలకు ఈ రంగనాథన్ గారు పునాది వేశారు. ఇక స్వాతంత్రం తర్వాత మన దేశంలో యూనివర్సిటీలు, పబ్లిక్ లైబ్రరీలు వేగంగా పెరిగాయి.
ఢిల్లీ యూనివర్సిటీ పంతొమ్మిది వందల నలభై ఆరులో మొట్టమొదటి పూర్తి స్థాయి లైబ్రరీ సైన్స్ డిపార్ట్మెంట్ను ప్రారంభించింది. ఇదే master degree, master of library science. అలాగే నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో ఎంఫిల్ కోర్సును, పిహెచ్డి ప్రోగ్రాంను ప్రవేశపెట్టిన ఘనత కూడా ఢిల్లీ యూనివర్సిటీకే దక్కుతుంది. ఇక ఈ సమయంలో యూజీసీ యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ రంగంలోకి దిగి సిలబస్ను స్టాండర్డైజ్ చేయడానికి, వాటికి సంబంధించి ఫండ్స్ సమకూర్చడానికి చాలా సహాయపడింది. ముఖ్యంగా పంతొమ్మిది వందల అరవై ఒకటిలో వేసిన రంగనాథన్ కమిటీ మన దేశంలో లైబ్రరీ సైన్స్ విద్య ఎలా ఉండాలో ఒక స్పష్టమైన మార్గనిర్దేశం చేసింది. ఇక లైబ్రరీ సైన్స్ విద్యను మెరుగుపరచడంలో యూజీసీ పాత్ర చాలా కీలకం. దీని గురించి మనం తప్పకుండా చెప్పుకోవాలి. పంతొమ్మిది వందల అరవై ఒకటి నాటి U G C review committee library automation, documentation, పరిశోధనలకు ప్రాధాన్యత ఇవ్వాలని గట్టిగా నొక్కి చెప్పింది. ఆ తర్వాత కరికులం డెవలప్మెంట్ కమిటీ అనేక సార్లు అంటే పంతొమ్మిది వందల తొంభై రెండులోను, రెండు వేల ఒకటి, రెండు వేల ఇరవై ఒకటిలో కూడా కొత్త సిలబస్లను ప్రతిపాదించింది. రెండు వేల రెండులో Karisiddappa committee integrated master of library and information science ప్రోగ్రాంలను సూచించింది. ఇక లేటెస్ట్గా వచ్చినటువంటి national education policy two thousand twenty కూడా లైబ్రరీ సైన్స్ విద్యను ఇతర సబ్జెక్టులతో అనుసంధానించాలని, స్వయం అలాగే మూక్ల ద్వారా ఆన్లైన్ క్రెడిట్ బేస్డ్ కోర్సులు అందించాలని కూడా ఎంకరేజ్ చేస్తుంది. ఇక ప్రస్తుతం మన దేశంలో library and information science education ఏ స్థాయిలో ఉందో ఇప్పుడు ఒకసారి చూద్దాం. స్కూల్ లెవెల్ సిబిఎస్ఈలో పదకొండు పన్నెండవ తరగతులకు లైబ్రరీ అండ్ ఇన్ఫర్మేషన్ సైన్స్ ఒక సెలెక్టివ్ సబ్జెక్టుగా ఉంది. ఇక సర్టిఫికేట్ కోర్సు సిఎల్ఐఎస్ ఆరు నెలల నుంచి ఒక సంవత్సరం పాటు ఉండే స్వల్పకాలిక కోర్సులు ఇవి. డిప్లొమా కోర్సులు ఇవి డిగ్రీ తర్వాత లేదా పీజీ తర్వాత చేసే డిప్లొమా కోర్సులు. ఇగ్నో లాంటి నేషనల్ డిస్టెన్స్ ఎడ్యుకేషన్ కూడా ఈ కోర్సులు అందిస్తున్నాయి. అలాగే స్థానికంగా ఉండేటువంటి రాష్ట్ర స్థాయి యూనివర్సిటీలు కూడా ఈ డిప్లొమా కోర్సులు లైబ్రరీ సైన్స్లో అందిస్తున్నాయి. ఇక బ్యాచిలర్ బిఎల్ఐఎస్సి డిగ్రీ తర్వాత చేసే ఒక సంవత్సరం కోర్సు ఈ bachelor of library and information science course. ఇక M L I S master of library and information science B L I S తర్వాత ఒక సంవత్సరం లేదా డిగ్రీ తర్వాత రెండు సంవత్సరాల ఇంటిగ్రేటెడ్ కోర్సు ఈ ఎంఎల్ఐఎస్. ఇక ఎంఫిల్ ఢిల్లీ యూనివర్సిటీ పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో దీన్ని ప్రారంభించింది. పిహెచ్డి పరిశోధన ఆధారిత డిగ్రీ మన దేశంలో మొదటి పిహెచ్డిని పంతొమ్మిది వందల యాభైలో డిబి కృష్ణారావు గారు అందుకున్నారు. ఇక లైబ్రరీ సైన్స్ ఎడ్యుకేషన్లో ప్రత్యేకత కలిగిన కొన్ని ముఖ్యమైన సంస్థలు ఉన్నాయి. వాటి గురించి ఇప్పుడు ఒకసారి చూద్దాం. డిఆర్టీసీ బెంగళూరు, దీన్ని పంతొమ్మిది వందల అరవై రెండులో స్వయంగా రంగనాథన్ గారే స్థాపించారు. Information science, knowledge organisation, I C T వంటి అంశాలపై ఇది ఎక్కువగా ఫోకస్ పెడుతుంది. ఇది లైబ్రరీ సైన్స్లో ఒక ఐఐటి సంస్థ లాంటిది. ఇక నిస్కార్ ప్రస్తుతం సిఎస్ఐఆర్ ఎన్ఐఎస్పిఆర్గా చెప్పుకుంటున్నారు దీన్ని. ఐఎన్ఎస్ డాక్ అలాగే నిస్కామ్లను కలిపి రెండు వేల రెండులో దీన్ని ఏర్పాటు చేశారు. Master of library and information సైన్స్కు సమానమైన అసోసియేట్షిప్ ఇన్ ఇన్ఫర్మేషన్ సైన్స్ కోర్సును అందిస్తుంది. ఇక ఇగ్నో దూర విద్యలో లైబ్రరీ సైన్స్ కోర్సులను అందించడంలో ఇది అగ్రగామి. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో మొదటిసారి Bachelor of Library and Information Science కోర్సును, పంతొమ్మిది వందల తొంభై ఆరులో Master of Library and Information Science కోర్సులను ఇది ప్రారంభించింది. ఆన్లైన్ మాడ్యూల్స్, వర్చువల్ ల్యాబ్స్ ద్వారా ఇది విద్యను అందిస్తుంది. ఇక ఈ రోజుల్లో దూర విద్య, ఆన్లైన్ విద్య చాలా ప్రాచుర్యం పొందాయి. అది మనందరికీ తెలుసు. IGNOU, Y C M O U, doctor B R Ambedkar open city వంటివి లైబ్రరీ సైన్స్ కోర్సులను అందిస్తున్నాయి. స్వయం, ఎన్పిటిఈఎల్, మూక్స్ వంటి ప్లాట్ఫామ్స్ ద్వారా ఎక్కడి నుంచి అయినా నేర్చుకునే సౌలభ్యం ఈరోజు కలిగింది మనకి. ఈ ఆన్లైన్ కోర్సుల్లో లైబ్రరీ ఆటోమేషన్, డిజిటల్ లైబ్రరీలు, మెటాడేటా వంటి ఆధునిక అంశాలకు ఎక్కువ ప్రాధాన్యతనిస్తున్నారు. ప్రస్తుతం లైబ్రరీ సైన్స్ సిలబస్ ఎలా ఉంది అంటే సంప్రదాయ పద్ధతులకు ఆధునిక టెక్నాలజీకి మధ్య ఒక వారధిలా ఉంది. ప్రధాన సబ్జెక్టులు అయినటువంటి కేటలాగింగ్, ఎగ్జాంపుల్కి కోలన్ క్లాసిఫికేషన్ కోడ్, ఏఏసిఆర్ టూలు, అలాగే క్లాసిఫికేషన్లో డీడీసీ వంటివి ఇప్పటికీ ఉన్నాయి. అలాగే ఐసిటీ అనుసంధానం చూసుకుంటే వీటితో పాటు digital library management, metadata, networking, e resources వంటివి కూడా ఈ రోజుల్లో తప్పనిసరి అయ్యాయి. ఇక కొత్తగా వస్తున్నటువంటి రంగాలు అంటే ఈ టూ థౌజండ్ ట్వంటీస్లో కొత్తగా వస్తున్న కొన్ని రంగాలు చూస్తే లైబ్రరీలో artificial intelligence, data literacy and research data management, open science, scholarly communication వంటివి అనేక కొత్త రంగాలు ఈ లైబ్రరీ సైన్స్లో పుట్టుకొచ్చాయి. ఇక ఒక్కసారి చదువు పూర్తయితే సరిపోదు, టెక్నాలజీ మారుతున్న కొద్దీ మనం కూడా అప్డేట్ అవ్వాలి. దీనికోసం నిరంతర విద్యా కార్యక్రమాలు చాలా అవసరం. ఐఎల్ఏ, ఐఏఎస్ఎల్ఐసి, ఐఏటిఎల్ఐఎస్, ఇన్ఫిబినెట్ వంటి సంస్థలు తరచుగా వర్క్షాపులు, సెమినార్లు నిర్వహిస్తుంటాయి. వీటిలో డిజిటల్ లైబ్రరీలు, open source softwares, information ethics వంటి అంశాలపై శిక్షణ ఇస్తుంటారు. దీనివల్ల మనం జీవితాంతం నేర్చుకుంటూ మార్పులకు అనుగుణంగా ఉండగలుగుతాం. ఇక ఇంత అభివృద్ధి ఉన్నప్పటికీ మన రంగంలో కూడా కొన్ని సవాళ్లు ఉన్నాయి. వాటి గురించి ఒకసారి చూసినట్లయితే లైబ్రరీ సైన్స్ స్కూళ్ళ పెరుగుదల. చాలా కాలేజీలు వచ్చాయి, కానీ అన్నింటిలో నాణ్యత ఒకేలా లేదు. కొన్ని చోట్ల సరైన వసతులు కూడా లేవు. ఇక సిలబస్లో ఏకరూపత లేకపోవడం అంటే యూనిఫైడ్ సిలబస్ లేకపోవడం కూడా ఒక పెద్ద సమస్య. యూజీసీ మోడల్ సిలబస్ ఇచ్చినా అన్ని యూనివర్సిటీలు దాన్ని తప్పనిసరిగా అమలు చేయడం లేదు. అలాగే ఇక నైపుణ్యం గల అధ్యాపకుల కొరత కూడా మనకు బాగానే ఉంది. పరిశోధనలపై దృష్టి పెట్టే టీచర్లు చాలా తక్కువగా ఉన్నారు. ఇక ఉద్యోగ అవకాశాలకు పట్టభద్రులకు మధ్య అంతరం కూడా చాలా ఎక్కువగా ఉంది. లైబ్రరీ సైన్స్ కోర్సులు పూర్తి చేసిన వారికి సంఖ్యకు అందుబాటులో ఉన్న ఉద్యోగాల సంఖ్యకు మధ్య చాలా తేడా ఉంది. ఇక టెక్నాలజీ గ్యాపు, పట్టణ ప్రాంతాల్లోని కాలేజీలకు గ్రామీణ ప్రాంతాల్లోని కాలేజీలకు మధ్య టెక్నాలజీ పరంగా చాలా వ్యత్యాసం ఉంది. మరి ఈ సవాళ్ళను అధిగమించడంలో ప్రొఫెషనల్ సంఘాల పాత్ర ఎలా ఉంది అని ఒకసారి చూస్తే పంతొమ్మిది వందల ముప్పై మూడులో ఏర్పడినటువంటి ఐఎల్ఏ పరిశోధనలను, ప్రమాణాలను ప్రోత్సహిస్తుంది.
అలాగే ఐఏఎస్ఎల్ఐసి నిరంతర విద్యపై ఎక్కువ దృష్టి పెడుతుంది. ఇక ఐఏటిఎల్ఐఎస్ లైబ్రరీ సైన్స్ విద్య మెరుగుదల కోసం పనిచేస్తుంది. ఈ సంఘాలు సమావేశాలు, వర్క్షాపులు నిర్వహించడం ద్వారా, సిలబస్ రూపకల్పనలో ప్రభుత్వానికి సలహాలు ఇవ్వడం ద్వారా మన రంగానికి ఎంతో సేవ చేస్తున్నాయి. ఇక భవిష్యత్తులో మనకి ఈ లైబ్రరీ సైన్స్ విద్యలో అపారమైన అవకాశాలు ఉన్నాయి. కొత్త ట్రెండ్స్ను ఫాలో అవుతే ఈ అవకాశాలను చేజిక్కించుకోవడం పెద్ద విషయమేమి కాదు. ఈ కొత్త ట్రెండ్స్ ఏంటో ఒకసారి చూస్తే, సమాచార అన్వేషణలో ఏఐ అండ్ మిషన్ లెర్నింగ్ వాడకం, digital preservation and data curation, librarian as data steward అంటే లైబ్రేరియన్ ఒక డేటా మేనేజర్గా మారడం, ఎన్డిఎల్ఐ, ఎన్ఎల్ఐఎస్టి, ఇన్ఫ్లిబినిట్, ఈ శోధ్ సింధు వంటి ప్రాజెక్టుల ద్వారా ఈ రిసోర్స్ అందుబాటులోకి వస్తున్నాయి. లైబ్రరీ ఫైవ్ పాయింట్ జీరో ఇది కొత్త కాన్సెప్ట్. ఇందులో స్మార్ట్ టెక్నాలజీలు, వర్చువల్ సేవలకు ప్రాధాన్యతనిస్తారు. ఇవన్నీ కూడా మన రంగంలో వస్తున్నటువంటి కొత్త ట్రెండ్స్. ఇక లైబ్రరీ సైన్సు భవిష్యత్తులో మనం చూస్తున్న విధంగా ఉండకపోవచ్చు. భవిష్యత్తులో లైబ్రరీ సైన్స్ ప్రొఫెషనల్స్ కేవలం లైబ్రరీలుగానే కాదు, నాలెడ్జ్ మేనేజర్లుగా, డేటా సైంటిస్టులుగా, ఇన్ఫర్మేషన్ అనలిస్టులుగా కూడా రాణిస్తారు. అకాడమిక్, రీసెర్చ్, కార్పొరేట్ రంగాల్లో ఈ రంగానికి అవకాశాలు పెరుగుతున్నాయి. ఎన్ఈపీ టూ థౌజండ్ ట్వంటీ వల్ల లైబ్రరీ సైన్స్ విద్య జీవితకాల అభ్యాసానికి, ఇతర రంగాలతో దీని అనుబంధానికి, అనుసంధానానికి ప్రాధాన్యత ఇస్తుంది. కాబట్టి మన భవిష్యత్తు ఉజ్వలంగా ఉంటుందని నమ్మవచ్చు. ఇక చివరగా మనం ఈ లెసన్ ద్వారా ఏం నేర్చుకున్నామంటే, భారతదేశంలో లైబ్రరీ సైన్స్ విద్య అనేది ఒకప్పుడు సాంప్రదాయబద్ధమైన పుస్తకాల శాస్త్రంగా మొదలై ఈనాడు ఆధునిక టెక్నాలజీ ఆధారిత క్రమశిక్షణగా రూపాంతరం చెందింది. రంగనాథన్ గారు వేసినటువంటి బలమైన పునాది ప్రపంచవ్యాప్త సహకారంతో ఇది సాధ్యమైందని చెప్పవచ్చు. మనం ఈ రంగంలో రాణించాలంటే తప్పనిసరిగా కొత్త టెక్నాలజీకి అనుగుణంగా మారుతూ ఉండాలి, విద్యా ప్రమాణాలను కాపాడుకోవాలి, పరిశోధనలు, వృత్తిపరమైన నైతికతను బలోపేతం చేసుకోవాలి. సో ఈరోజు class library and information science education భారతదేశంలో ఎలా పరిణామం చెందింది, అసలు ఎలా మొదలైంది అనేటువంటి విషయాలపై మంచి అవగాహన కల్పించిందని భావిస్తున్నాను. ఈ క్లాసు మీకు నచ్చినట్లయితే దయచేసి మా యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మా KSBTeachings ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు, నమస్కారం.